ఒకవైపు చిరుతలు, మరొక వైపు పెద్ద పులులు జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అటు సిద్దిపేట జిల్లా, ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో పులిని చూశామని చెబుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో వాటిని పట్టుకునేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
పులి సంచారంతో సిద్దిపేట జిల్లాలో జనం హడలిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు సిద్దిపేట అర్బన్ మండలం బురుగుపల్లిలో చిరుత సంచరించింది. వివిధ ప్రాంతాల్లో పశువులను చంపితింది. చిరుతను పట్టుకునేందుకు బోన్లు వేసినా, కెమెరాలు పెట్టినా అవి చిక్కలేదు. అయితే నవంబర్ ఒకటిన దౌలతాబాద్ మండలంలో ఓ చిరుత చనిపోయింది. బెడద పోయిందిలే అనుకునేలోపే ఇప్పుడు పెద్ద పులి ఆనవాళ్లతో జనాలు బెంబేలెత్తిపోతున్నారు. సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల, ఇర్కోడ్, మిరుదొడ్డి మండలంలోని అందే, కొండాపూర్లో పులి సంచరిస్తున్నట్టు గుర్తించిన రైతులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి పాదముద్రలను పరిశీలించారు. పాదముద్రల ఆధారంగా పెద్ద పులేనని నిర్ధారించారు. అప్రమత్తంగా ఉండాలని సమీప గ్రామ ప్రజలను హెచ్చరించారు. డెబ్బై ఏళ్లుగా జిల్లాలో పెద్ద పులి జాడలేదు. ఇప్పుడు ఆనవాళ్లు కనిపిస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు.
ఇక్కడ నుంచి తోర్నాల నుంచి ఇర్కోట్ సైడ్ పోయినట్టు మాకు ఇప్పుడే వచ్చిన సమాచారము. సో అక్కడ కూడా దాని పాదముద్రలు మనకు అగుపించినవి. ఏది ఏమైనా ఇది చిరుత లాంటిది, ఇప్పుడు ఇది ఫ్యామిలీ క్యాట్ ఫ్యామిలీకి సంబంధించింది కాబట్టి కొంచెం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది.
మరోవైపు ఉమ్మడి కరీంనగర్ జిల్లా రామగుండం, మంథని ఏరియాల్లో కొన్నాళ్లుగా రోజుకో చోట పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. సింగరేణి సంస్థ మూసేసిన మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు సమీపంలో పులి సంచరిస్తోందని ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. అడుగులను బట్టి మంచిర్యాల మీదుగా పెద్దపల్లి జిల్లా సింగరేణి మేడిపల్లి ప్రాజెక్టు గోదావరి నదీ సమీపంలో పులి సంచరిస్తున్నట్టుగా గుర్తించారు. ఉమ్మడి జిల్లాలోని అనేక గ్రామాల పరిధిలో పులి పాదముద్రలను గుర్తించారు. చెన్నూరు అటవీశాఖ రేంజ్ పరిధి నాగారం దాటి మంథని అటవీశాఖ పరిధిలో గోదావరి నది దాటి వచ్చిన పులి ఇదేనా అనే కోణంలోనూ అన్వేషిస్తున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూనే గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మంథని కాటారం ప్రధాన రహదారిని ఆనుకొని దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో పులి ఇక్కడే మకం వేసి ఉంటుందని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మన దేశ జాతీయ జంతువు పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దని సూచిస్తున్నారు. పొలాల వెంట విద్యుత్ తీగలను అమర్చవద్దని ఫారెస్ట్ అధికారులు కోరుతున్నారు.